మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ప్రహ్లాద వరదుడు 5 రూపాలలో వెలసిన క్షేత్రం యాదగిరిగుట్ట. అటువంటి మహిమాన్విత క్షేత్రం నుంచి ఈ కోటి దీపాల మండపానికి వేయించేశారు శ్రీ లక్ష్మీ నృసింహులు. ఈ ఇల కైలాసంలో సకల శుభాలను వసకే శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి కళ్యాణోత్సవాన్ని ప్రారంభించవలసిందిగా యాదగిరిగుట్ట క్షేత్ర అర్చక వరేణ్యులను కోరుతున్నాం.
ఓం అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
కళ్యాణ మండపం సంప్రోక్ష్య
ఓం ఆత్మానం పునతే సదా
ఏన దేవా
సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం తేన బ్రహ్మవిదో వయం ఇంద్రస్సు నేతే సహ మా పునాదో యమో రాజా ప్రవణాభిః పునాతు మా మోర్జయంత్యా పునాతు.
మాన్యః పునందు మా బ్రహ్మ పునీమహే సస్యావరుణః సమీచ్య రక్షార్థం రక్షాబంధనమహం కరిష్యే.
లక్ష్మీ నృసింహుడి కళ్యాణంలో విశ్వక్సేన ఆరాధన జరిగి వాసుదేవ పుణ్యాహవాచనం జరిగింది.
ఆవాహయామి సమర్పయామి.
కంకణ పూజ జరుగుతోంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
గోవింద. పరమ పవిత్రమైన రక్షాబంధనాలు కంకణాలు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళగద్దుకోండి. స్వామివారికి అమ్మవారి కంకణ ధారణ జరుగుతోంది.
గోవింద.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి. రక్షాబంధన జరుగుతోంది.
యాదాద్రివాస గోవింద
గోవింద.
దేవతా యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తో
అస్తు.
గోవింద.
చేతులు జోడించి స్వామికి నమస్కారం చేసుకోండి. స్వామికి యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది.
యాదాద్రివాస గోవింద
గోవింద. పరమ పవిత్రమైన యజ్ఞోపవీతం భక్తులందరికీ దర్శనమిస్తోంది. కళ్ళగద్దుకోండి. మీరందరే స్వయంగా స్వామివారికి సమర్పించినట్టుగా భావన చేయండి.
యాదాద్రివాస గోవింద
గోవింద. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి. యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. లక్ష్మీ నృసింహ గోవింద.
సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్టదిగ్బంధే శుండాత్తండోత్తంభితే.
అయోధ్య మధురా మాయా కాశీ కాంచీ వెంకటాచల శ్రీరంగ సేతు యాదగిరి కనగిరి గయా ప్రయాగాద్యనేక పుణ్యక్షేత్ర
50 కోటి విస్తీర్ణ భూమండలే
లక్షయోజన విస్తీర్ణ జంబోద్వీపే
భారత కిం పురుష హరిలావృత గురు భద్రాశ్మకరమణక మందక కేతుమాలాఖ్య నవకంఠ మండితే
శ్రీమదాది విష్ణోర్మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ కల్కి దశావతారాణాం మధ్యే నవమే బౌద్ధావతారే
యుధిష్ఠిర
లక్ష్మీ నృసింహుడి కళ్యాణంలో కన్యాదానం జరుగుతోంది.
అగ్నిష్టోమ అతిరాప్తోర్యామ శాంతపన పౌండరీకాశ్వమేధాది శతక్రతో పుణ్యఫల ప్రాప్త్యర్థం
అపనోదన ద్వారా
శ్రీమన్నారాయణ కైంకర్య రూపం శ్రీ నృసింహస్వామినః విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియుగం స్మరామి.
మహాదేవా
సావధాన
సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన లక్ష్మీ
సాయన ధ్యాన సావధాన.
శోక జలధేరుత్తారయన్నైకమా
వాక్యంత పరిపూర్ణతాం ప్రకటయన్ స్తంభన్ విభిన్వన్ బలా
హేమాక్షాగ్రజమాజగాన నగరైః యో మంగళానాం విధిః
శ్రీమాన్ యాదగిరీశ్వరో నరహరిః కుర్యాత్ జగన్మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన లక్ష్మీ దత్తవరాం పులిందతనయాం లావణ్యసారాత్మికాం సంరక్తాం సుమమంజరీం కరుణయా జగ్రాహలీలాస్పదః
సర్వజ్ఞ ప్రతిదం చిరంతనమునే సుబ్రహ్మచారీతి యః
శ్రీమాన్ యాదగిరీశ్వరో నరహరిః కుర్యాత్ జగన్మంగళం.
సావధాన సుముహూర్తే
సావధాన.
లక్ష్మీ నృసింహుడి కళ్యాణంలో సుముహూర్తం జరగబోతోంది. పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లం మీ అందరికీ దర్శనమిస్తోంది. అందరూ కళ్ళకద్దుకోండి. గోవిందా లక్ష్మీ నృసింహ గోవిందా యాదాద్రివాస గోవిందా
ఓం ధ్రువంతే రాజా.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. రెండు చేతులు పైకెత్తి సుముహూర్తం జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాధిబ్రవన్న
యాదాద్రివాస గోవింద
గోవింద
రమణ గోవింద.
పరమ పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. వివాహమైన మహిళలు మీ మంగళసూత్రములను కూడా కళ్ళకద్దుకోండి. యాదాద్రివాస గోవింద.
మాంగళ్యదంతునా
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. మాంగళ్య ధారణ జరుగుతోంది.
త్రైలోక్యం
మంగళం గురు ధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
మాంగళ్య
యాదాద్రివాస గోవింద
గోవింద.
మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి శుభగే
త్రైలోక్యం మంగళం కురు.
బహుదేయం చాస్తు ఓం ప్రజాపతి శ్రియాన్యజః
ముష్కయోరదదాత్
కామస్య తృప్తిమానందం
తస్యాగ్నే
భాజయేహమా ప్రబోధానందః సర్వేవ కామస్య తృప్యాణి మనసశ్చిత్తమాకోదిం పశూనాగం రూపమన్నస్య
ముష్కయోర్నిహితత్సవః దక్షిణానాం ప్రతిగ్రహే సత్యమధీమహి శ్రీశ్రయదాం మయే.
యథాహమస్యాతృభగ్స్త్రియై పుమానో ఏవం భగస్య తృప్యాని దదామీత్యగ్నిర్వదతే.
తృప్యసి భుగుంసి ప్రియే ప్రియా యజ్ఞస్య కామ్య ప్రియః
అక్షతారోపణ స్వామివారి అమ్మవారి కళ్యాణంలో తలంబ్రాలు అక్షతారోపణ జరుగుతోంది. అందరూ కూడా కనులారా తిలకించండి.
యజ్ఞస్య దక్షిణా
ప్రజామే కామః సమృద్ధ్యత యాదాద్రివాస గోవింద.
స్వామివారి కళ్యాణోత్సవంలో పూలమాల మార్పిడి జరుగుతోంది. అందరూ కళ్యాణ ఆ పుష్పమాలల్ని తిలకించి నమస్కారం చేసుకోండి. మాలా సమర్పణ వాయిద్యం. లక్ష్మీ నృసింహ గోవింద, యాదాద్రి లక్ష్మీ నృసింహ గోవింద, యాదాద్రివాస గోవింద. భక్తులందరూ కూడా ముక్త కంఠంతో చెప్పాలి. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పండి, యాదాద్రివాస గోవింద
గోవింద,
లక్ష్మీ నృసింహ గోవింద
గోవింద గోవింద.
గోవింద
గోవింద
గోవింద. పూలమాలల్ని అందరూ కూడా కళ్ళకద్దుకోండి.
గోవింద.
ఓం యో పాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏవం వేద యో పామాయతనం వేద ఆయతనవాన్
భవతి. లక్ష్మీ నృసింహ
గోవింద
గోవింద.
లక్ష్మీ నారసింహస్వామి గోవింద
గోవింద.
యో వైదామితి బ్రహ్మ గ్రంథిం కుర్యాత్.
కళ్యాణ వస్త్ర సమర్పణ జరుగుతోంది భక్తజనులందరి తరపున.
గోవింద
గోవింద.
సుమంగళేరియం
అమ్మవారికి వస్త్ర సమర్పణ జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి.
దత్వాయాదాస్యం విపరీతనా నరసింహాయ
మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ
యాదాద్రీశాయ మంగళం.
నిత్యాయ నిరవధ్యాయ
నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీ
నరసింహాయ మంగళం. హారతి కళ్ళకద్దుకోండి.
గోవింద
గోవింద.
లక్ష్మీ నృసింహ భగవాన్ కీ
జై.
బోలో మహాలక్ష్మీ మాయి
లక్ష్మీ నృసింహ గోవింద. యాదగిరిగుట్ట లక్ష్మీ నృసింహ స్వామికి.
సింహానో మహాసింహానో దివ్యసింహానో మహాబలానో ఉగ్రసింహానో మహాదేవానో సంభజానో ఉగ్రలోచనానో రౌద్రానో సర్వాద్భుతానో శ్రీమతే నమో యోగానందానో విక్రమానో పరేణో కోలాహలాయనో చక్రణే మా విజయానో జయవర్ధనానో పంచానానో పరబ్రహ్మణే నమో అఘోరాయనో ఘోర విక్రమాయనో జ్వలన్ముఖానో జ్వాలాపాలే నమః జ్వాలానో మహాప్రభవే నిటలాక్షానో సహస్రాక్షానో దుర్నిరీక్షానో ప్రతాపనానో మహాదంశాయుధానో ప్రాజ్ఞానో చండగోపినేనో సదాశివానో
హిరణ్యకశిపధ్వంసనే నమః దైత్యదానవ భంజనాయ నమః
గుణభద్రానో మహాభద్రానో బలభద్రగానో సుభద్రగానో కరాళానో వికరళానో వికర్త్రేణ సర్వకర్తృవానో శిశుమారాణో త్రిలోకాత్మనేనో ఈశానానో సర్వేశ్వరాణో విభవానో భైరవాడంబరాయనో దివ్యానో అచ్యుతానో కవేనో మాధవానో మధోక్షానో అక్షరాణో సర్వాణో వనమాలేనో వరప్రదానో విశ్వంభరాణో అద్భుతానో భవ్యానో శ్రీ విష్ణవే నమో పురుషోత్తమానో నగాస్రావో నగాస్రానో సూర్య జ్యోతిషే నమః సురేశ్వరానో సహస్రబాహవేనో సర్వజ్ఞానో సర్వసిద్ధిప్రదాయకానో వజ్రవంశానో వజ్రణకానో మహానందానో పరంతపాతే
లక్ష్మీ నృసింహ గోవింద.
వేదత్రే
లక్ష్మీ నృసింహ గోవింద.
పరమేశ్వరానో
యాదాద్రివాస గోవింద.
జగద్వ్యాపినేనో జగన్మాయానో జగత్పాలానో జగన్నాథానో
లక్ష్మీ నృసింహ గోవింద.
పరమాత్మనే
గోవింద.
పరతత్వానో పరంధామ్నే నమః సచ్చిదానంద విగ్రహానో లక్ష్మీ
నృసింహాయ పరాత్పరాన్మాం ధీరాయ ప్రహ్లాద
శ్రీ జ్వాల యోగానంద లక్ష్మీ నారసింహ స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరద భవతు. యజమానస్య ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
సన్మంగళాని భవంతు.
ఓం శతం జీవ శరదో
వర్ధమాన ఇత్యభినిగమో
భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి శతమేన మే
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభమానం
మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు.